నమస్తే సార్, మీ పేరు?
జోగి సత్యనారాయణ.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తుంటారు.
చంద్రబాబు పన్నెండు నెలల పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
బానే అంటే
మాకు అన్నీ బాగానే చేస్తున్నారు, పింఛనే ఇస్తున్నారు. ఏదైనా అందుబాటులో ఉంటే సుధాగారు ఏదైనా చేయమంటే చేస్తున్నారు. ఇంకా మాకు కావాల్సింది ఏముంది?
ఈ సంవత్సర పాలన చూసిన ప్రజలు ముఖ్యమంత్రిగా చంద్రబాబును కాదని జగన్ని కోరుకుంటున్నారని అంట, నిజమేనా?
ఏమన్నా మా మాకు ఇక్కడ కోరుకునే వాళ్ళు లేరు. ఇక్కడ మాకు చంద్రబాబునే కోరుకుంటారు. ఇక్కడ
ఈ పన్నెండు నెలల్లో చంద్రబాబు విపరీతంగా అప్పులు చేసేసి అని జగన్ మాట్లాడుతున్నారు, అది ఎంతవరకు నిజం?
ఏదో అప్పుడంటే మరి పనులు ఇచ్చేది నీ నిధులకి పనులకు అవుతాయి, ఎవరికి అవుతాయి అమ్మా? మా మాకు బాగానే ఉంది. మరి మా ఊరే మా మా ప్రాంతం ఎక్కడ అడిగినా మన పంచాయతీ మధ్యలో బాగానే ఉంది అన్నారు. మాకు తెలిసినంత రకలో నాకు పెన్షన్ వస్తుంది.
మీకు పెన్షన్లు అందుతున్నాయా? టైంకి వచ్చేస్తుందా?
టైం పొద్దున్నే వచ్చేస్తున్నారు.
వ్యవసాయం చేస్తారా మీరు? వ్యవసాయానికి సంబంధించి అన్నీ వస్తున్నాయి. రైతు భరోసా అది పడుతుందా మీకు?
రైతు అసలు కౌలు పొలం చేస్తున్నానమ్మా.
కౌలు పనులా మీకు ఉండదా అది?
మాది మా మాది రాజకీయాలు అయిపోయిందిలే,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందంటారు?
బాగానే ఉంది.
గన్నవరం నియోజకవర్గం వల్లభనేని వంశీ ఈ రోజున బెయిల్ మంజూరు చేశారు. వంశీకి బెయిల్ ఇవ్వడం కరెక్టేనంటారా?
కష్టం అంటే అది మరి వారి వాళ్ళ పెద్దవాళ్ళ గురించి మనకి ఏం తెలుసు అమ్మాళ్ళు. వంశీ ఒకప్పుడేమో తెలుగుదేశంలోకి వచ్చాడు, దీంట్లో నుంచి దాంట్లోకి వెళ్ళాడు. మరి వాళ్ళకి వాళ్ళకి ఏముంది మనకి ఏం తెలుసు అంత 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 దూరం. ఈ మనం ఇక్కడైతే మాకు బాగానే ఉంది మా ప్రాంతాన.
మహిళలకి ఉచిత బస్సు పథకం పెడతానంటున్నారు మన గవర్నమెంట్ వాళ్ళు. వాళ్ళు మరి ఆ పథకం కరెక్టేనంటారా?
ఏం మరి పెడితే బాగుంటుంది, పెట్టకపోతే వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటారు. మాది మనం చెప్పేది ఏముంది?
సూపర్ సిక్స్ పథకాలన్నీ నెరవేరుతాయని నమ్మకం ఉందా మీకు?
ఉండే అంటున్నారు. మా మా మనకాడ వచ్చి మా ప్రభాకర్ గారు అన్న మాటలని మేము శుభ్రం చేస్తామని చెప్పెళ్ళారు మొన్న. అమ్మ మన మీటింగ్ వచ్చారుగా ప్రభాకర్ గారు, మీ అన్న అదే ఒక రోజు వెనక ముందుగా కొద్దిగా బడ్జెట్ లోట్లో ఉందయ్యా, సో అన్నీ చేసి పెడతామన్నారు.
కూటమి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుతుంది అనుకుంటున్నారా?
మా అవుద్ది గ్యారెంటీగా.
అవుతుందా? ఒకవేళ జగన్ రాజకీయంలోకి వస్తే మళ్ళీ ఆయనే గెలిస్తే కనుక అమరావతిని ఉంచుతాడా, తీసేస్తారా?
అది అనుమానంగానే ఉంది కొద్ది అందరికీ.
అప్పుడు తీసేస్తే రైతులకు నష్టమేగా.
రైతులు తీసుకొచ్చి అందరూ ధర్నా చేసి నాన్న ఇబ్బంది పెట్టాడుగా దాని గురించి.
రెండు వేల ఇరవై ఏడులో జగన్ పాదయాత్ర స్టార్ట్ చేస్తాడంట, మళ్ళీ ప్రజలు ఆదరిస్తారంటారా?
మరి అన్న మాది మనకి ఆయన తెలుసు. మళ్ళీ అప్పుడు మా ఆయన ఏదైనా వీళ్ళ మీద పథకాలు ఎక్కువ చేస్తే మళ్ళీ అటు ఎటు మొగ్గుంటే అటు వెళ్తున్నారు వీళ్ళ జనం. అత్త కోడలు సందిన కోడ మంచితనం చేస్తే కోడలు చేస్తున్నారు, అత్త మంచితనం అంటే అత్త మాట్లాడుతున్నారు ఈ రోజులు.
మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలంటారా?
అభివృద్ధే కావాలి మరి. నన్ను న్యాయంగా అయితే దేశం అంతటా బాగుంటేనే మనం బాగుంటాం. మరి అభివృద్ధి అంటే ఎక్కడెక్కడ చూసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం ఒకళ్ళ మనం ఒకళ్ళ మాట మనం ఏం చెప్పగలుగుతామమ్మా?
దీపం పథకం మీకు అందిందా? దీపం పథకం అది మీకు గ్యాస్ సిలిండర్లు అయ్యా అందరికీ అంది, అందరికీ పడ్డాయినా?
ఇదేం పది అంటే అందిందమ్మా, అందరికీ అందింది, అందరికీ అందింది. నాకు బాగా అందరికీ.
అ- అన్న క్యాంటీన్లో అవి చూసారా సార్ మీరు?
వెళ్ళా అన్ని రోజులు వెళ్ళా భోజనం చేసా.
ఉమ్, ఎలా ఉంది సార్ ఫుడ్ క్వాలిటీ?
అసలు గిట్టదు ఇరవై రూపాయలు ఏంది అసలు ఐదు రూపాయలకి వండి పెట్టేవాళ్ళకే గిట్టదు కదా. ఇప్పుడు ఖర్చులు అంటే చంద్రబాబు ఇస్తాడు, నువ్వు వండి పెట్టేవాళ్ళే భోజనాలకైనా ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఐదు ఐదు రూపాయలు ఏముంటుంది అసలే? అది చాలా నష్టం అది.
తీస్తారు కదా ఒకప్పుడు, మరి అవి
ఒకప్పుడు మరి అప్పుడు పెట్టాక మళ్ళీ జగన్ వచ్చినప్పుడు తీసేశారు. మరి ఇప్పుడు ఏదో పార్టీ తరఫున బట్టి మరి వీళ్ళు ఏం చేస్తున్నారు పెడుతున్నారు.
భోజనం అది బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందమ్మా. ఐదు రూపాయలకి ఏమవుతుంది? టీ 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 కడతలేదు కమ్మా, టీ టీ పదమూడు రూపాయలు పది రూపాయలు. ఇదైనా కనీసం నాకేమనిపిస్తుందంటే వండందుకైనా మనిషి కూలి అసలే చంద్రబాబు పెట్టుకున్నా మరి వండు కూలైన ఇరవై రూపాయలు అవుతుందిగా. మరి ఐదు రూపాయలు అంటే ఏమవుతున్నాయి? ఇన్ని ఇన్ని మధ్య చుక్కలు రావు, కూర వేస్తున్నారు, పెరుగు రెండు చట్నీలు వేస్తున్నారు, భోజనం కూడా బాగానే ఉంటుంది. పేదవాళ్ళకి మన దగ్గర అంటే ఏదో బతుకుతున్నాం అనుకో, ఇబ్బంది ఏం లేదు దాని గురించి.
మీకు పెన్షన్లు అవి ఎలా వస్తున్నాయి సార్? మీరు వెళ్తున్నారా, వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారా?
వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తున్నారు, వారంటీలు వస్తున్నారు.
అంటే వాలంటీర్లు వస్తున్నారా? మీకు వాలంటీర్ ఉన్నారా?
వారంటీలు కాదు, మా పంచాయతీ తరపుల వాళ్ళు ఎవరన్నా కానీ ఆయన ఇచ్చేస్తారు ఏ టైం అయినా కానీ, అసలు ఆపుతలా.
మరి మనకి వాలంటీర్ వ్యవస్థ మ- కావాలంటారా?
వారంటీ ఎందుకమ్మా ఈ వారంటీలు ఇవన్నీ డబ్బు ఖర్చు, ఇప్పటికే అప్పుల్లో ఉందా దేశం. మళ్ళీ వారంటీలు ఆయన గారు ఏమో తొమ్మిది మంది పది మందిని పెట్టాడా? యాభై వేల రూపాయలు పంచాయతీకి నష్టమేనా? ఆయన వల్ల ఏంటి ఈ బియ్యం అయినా మనం వెళ్ళి తెచ్చుకోవాల్సిందేగా. ఇప్పుడైనా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళు చేసేదేముంది?
అవసరం లేదంటారు అయితే వాలంటీర్.
లేదు, వారంటీలతో ఏమీ అవసరం లేదమ్మా,
రేషన్ బియ్యం అవి బాగుంటున్నాయా సార్?
బాగా నడుతున్నారు.
రేషన్తో బియ్యంతో పాటు ఏమేమి ఇస్తున్నారు?
మనం పప్పు మనకి ఏ కావాలంటే ఇస్తున్నారు, మనకు కావాల్సింది తీసుకుంటున్నారమ్మా.
నాకు అప్పుడు నవ్వు వచ్చేది. గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నాడు నేడు ప్రోగ్రాం పెట్టేశారు. పెట్టేసి ఇంగ్లీష్ మీడియం చేసేసారు స్కూల్స్ని. అంటే నువ్వు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం పుట్టిందా? మళ్ళీ దానికి ఏంటి, బడుగు బలహీన వర్గాలు ఇంగ్లీష్ మీడియం చదువుకునే పని లేదా, దళితులు ఇంగ్లీష్ మీడియం అక్కర్లేదా అని ఒక ట్యాగ్ లైన్ వేశారు వెనకమాల. దానికి ఆ టీవీలో పద్దాకా అదే వచ్చేది, ఇంగ్లీష్ మీడియం బాబు నువ్వు పుట్టకముందే ఉంది ఇంగ్లీష్ మీడియం. అప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంగ్లీష్ ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఆరులోను ఐదో తరగతి నుంచి నువ్వు ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అవ్వచ్చు, తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియంలో జాయిన్ అవ్వచ్చు అనేది ఉండేది. అది అలా ఉండేది. ఈయన వచ్చిన తర్వాత ఏకంగా ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం పెట్టేసాడు, ఏకంగా తెలుగు మీడియం సోర్సెస్ లేకోకుండా. తెలుగు రాష్ట్రంలో తెలుగు మీడియం లేకపోవడం ఏంటండి?
తెలుగే లేదు, తెలుగే లేదు అసలు.
తెలుగు మీడియంలో తెలుగు లేకపోతే తెలుగు రాష్ట్రంలో మనల్ని ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళు అంటారు. తెలుగు రాష్ట్రంలో తెలుగు లేకపోతే ఎలాగూ?
తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి. అప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి మేము కూడా చదువుకున్నాం కదా, ఇంగ్లీష్ మీడియం సిక్స్త్ క్లాస్ నుంచి ఉండేది. ఇప్పుడు పిల్లలు ఎప్పుడు ఏది కావాలంటే అది ఎన్నుకునే విధంగా పెట్టాలా. చదువుకునేవాడు ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా ఏది కావాలంటే అది ఎన్నుకోవాలి. మా పిల్లలు చదువుకోవట్లేదా? ఈయన రాగానే ఒక మీటింగ్ పెట్టారు ఈ నాడు నేడు మీద, దాంట్లో అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు పిల్లలు. మరి అంత క్రితం చంద్రబాబు నాయుడు గారేగా ముఖ్యమంత్రి, ఆయనకంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి కదా ముఖ్యమంత్రి, ఆయనకంటే ముందు చంద్రబాబు గారే కదా, దాని ముందు వైఎస్ఆర్ గారే కదా, దానికి ముందు చంద్రబాబు గారే కదా. వీళ్ళందరూ అట్లా చేసుకుంటూ వస్తేనే కదా ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడగలిగే కదా పిల్లలు. సెవెంత్ సిక్స్త్ ఎయిత్ పిల్లలు ఇంగ్లీష్ మీడియం అనర్గళంగా మాట్లాడారంటే అప్పటికి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉన్నట్టే కదండి. అన్నప్రసాదం ఆవకాయ పెట్టినట్టు ఈయన ఇంగ్లీష్ మీడియం పెట్టంగానే ఇంగ్లీష్లో దందన మనం మాట్లాడేస్తారా? వీళ్ళ గురించి వీళ్ళు గొప్పలు చెప్పుకున్నాం తప్ప ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏంటో చెప్పమనండి. ఈ రాష్ట్రానికి అభివృద్ధి ఏం చేశారు చెప్పమనండి. మంచి మార్కెట్ ప్లేస్ ఉన్న మంచి వాల్యూ గల భూములు నాశనం చేయడం తప్ప వాళ్ళు వాళ్ళ అవసరాలకు వాడుకోవడం తప్ప ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏంటి?
Okay sir.
అంతా శూన్యమే. ఈ రాష్ట్రంలో జరిగిందంతా అభివృద్ధి కాదు. జగన్మోహన్ రెడ్డి చేసింది శూన్యం చేశాడు, అప్పుల పాలు చేశాడు. పద్నాలుగు పదిహేను లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రం. దాన్ని సరిదిద్దడానికి పెద్దన్న పాత్ర పోషించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చక్కగా మోడీ గారిని తీసుకుని ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలైన దాన్ని గాడిలో పెట్టి ఎదరికి తీసుకెళ్ళడానికి నిరంతరం శ్రమ చేస్తున్నారు. ఈ ఈరోజు పథకాలు రాకపోవచ్చు, కానీ రేపు రోజున ఖచ్చితంగా అన్ని పథకాలు వస్తాయి. ఈ ఐదేళ్లలో చాలా ఇంకా కొత్త పథకాలు కూడా వస్తాయి. ఏంటి మేనిఫెస్టోలో పెట్టింది మొత్తం అమలు చేస్తున్నారు కదా. పెన్షన్ ఏకదమున ఒకే రోజులో మూడు నెలలు ముందుకెళ్ళి అయిపోయిన కాలంలో కూడా మూడు నెలలు మూడు వేల రూపాయలు పెంచి ఇచ్చింది గవర్నమెంట్ మాది. వెనక్కి వెళ్ళి నీ నీ ప్రభుత్వంలో నువ్వు చేయలేని పని కూడా మా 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 ప్రభుత్వం చేసింది. నీ ప్రభుత్వంలో ఉన్నదానికి మూడు నెలలు వెనక్కి వెళ్ళి మాకు వెయ్యి కాడికి పెంచి ఏడు వేల రూపాయలు ఒకేసారి పెన్షన్ ఇచ్చాం మేము, నాలుగు వెయ్యి పెంచి. అదే పెన్షన్ నాలుగు వేలు కంటిన్యూషన్గా ఈ రోజు వరకు ఇస్తానే ఉన్నాం. ఈ ఐదేళ్ళు కూడా మొదట ప్రతి నెల మొదటి తారీఖున ఏకంగా నాలుగు వేలు వృద్ధులకు పెన్షన్ ఇస్తున్నాం. రేపు కొత్త పెన్షన్ కూడా రేపు మా రేపు మాసాల్లో రానున్న రోజుల్లో కొత్త పెన్షన్ కూడా రిలీజ్ అవుతాయి. నువ్వు వెయ్యి పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు ముక్కి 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 ఐదు సంవత్సరాలకు పెంచావు. ఒకేసారి మేము నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాం, ఇంకేం కావాలా? దాంతోపాటు చదువుకునే వాళ్ళకి ఫ్రీ విద్య, ఎడ్యుకేషన్ పరంగా ఫీజు రియంబర్స్మెంట్లు వస్తాయి. నువ్వు తల్లి అమ్మవాళ్ళు అని తల్లి వాళ్ళు వీళ్ళకేసి ఫీజు మొత్తం మా మాకేస్తే మేమేం వాడుకుని మేము కాలేజీలకు గట్టగా పిల్లలు టీసీలు రాగానే అలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు తల్లిదండ్రులకి చదువులకి ఏం సంబంధం లేదు. రియంబర్స్మెంట్ వచ్చిందంటే డైరెక్ట్గా కాలేజీ యాజమాన్యాన్ని పడిపోద్ది, యాజమాన్యం టీసీలు ఇవ్వాల్సింది. మా నాయకుడు తీసుకునేది అది. విద్యాశాఖ మంత్రిగా చాలా కష్టపడుతున్నారు లోకేష్ బాబు. ఇంకేం కావాలి? ఇవాళ మిడ్ డే మీల్స్ నువ్వు పెట్టావు, మా వాళ్ళు పెడుతున్నారు. ఇవాళ ఒకసారి స్కూల్కి వెళ్ళి చూడమనండి, గతంలోనికి ఇప్పటికి ఎట్లా ఉందో. చదువు చూడమనండి, గతానికి ఇప్పటికి ఎలా ఉందో, టీచింగ్ కానీ వ్యవస్థ కానీ.
పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇదివరకు నువ్వు చెప్పినోడికి మీద కేసు కట్టేవాళ్ళు, ఇద్దరు గొడవ పడి వెళ్తే పోలీస్ స్టేషన్కి వాళ్ళ పార్టీ వాడు వాళ్ళ పార్టీ వాడు కుట్టినా తను వాడి మీద కేసు కట్టేవాళ్ళు ఎవరికి. ఇవాళ అది లేదే. ఇవాళ ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీదే కేసు కడుతున్నారే. పార్టీలు చూస్తలేదు ఈ రోజున. రాజ్యాంగం ఈ రోజున అమలవుతుంది కదా. మేమేమన్నా నీ నిన్నేమన్నా అన్యాయంగా కానీ నీ విధంగా ఎవరికి అసెంబ్లీలో నోరు తెరిస్తే మీ ఊళ్ళు రోడ్డు మీద వచ్చి బూతులు మాట్లాడేవాళ్ళు, ఒక్కడన్నా సభ్య సభ్యంగా మాట్లాడేవాళ్ళు ఉండేవాళ్ళ? అసెంబ్లీ చూడాలంటే చికాకేసేది. ఈరోజు ఎక్కడ అసభ్య పదాలు వస్తుందా మా నేను మా మా నాయకుల నోటి నుంచి? వస్తే ఊరుకుంటారా? పొరపాటుగా ఎవరైనా ఒకడు బూతు మాట మాట్లాడాడంటే వెంటనే వాళ్ళ కాలు చంద్రబాబు గారి నుంచి కాలు వచ్చేస్తుంది వెంటనే వెనకామల. అంత చక్కగా జరుగుతుంది పరిపాలన ఈ రోజున. దీన్ని మీరు విమర్శిస్తున్నారంటే ఇక మీరు మీరు ఇక దెయ్యాలు వేదాలు వదిలించడమే కదా, ఇంకేముంది?